హాయ్ అండి అందరికీ. ఈరోజు పొన్నగంటి fry చేద్దామండి. ఇది పొన్నగంటి కూర అండి. ఆకుకూర అన్నింటిలో ఏ విటమిన్ ఫుల్గా ఉండేది దీంట్లో అండి. దీన్ని పొన్నగంటి కూర అంటాం మా వైపు, మరి మీ వైపు ఏమంటారో చెప్పండి. కందిపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఈ రెండింటిని కలిపి కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోండి. విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఈ ఆకు తొందరగా ఉడికిపోతుందండి. లేదు అనుకుంటే కుక్కర్ అయినా పెట్టుకోండి.
लगाएंगे।
కుక్కర్ అయితే మాత్రం ఒక్క విజిలే చాలండి. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే దాన్ని డ్రై చేసేసుకొని ఇప్పుడు బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇష్టమున్న వాళ్ళు వెల్లుల్లిపాయ అయినా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా వేసి ఇవి బాగా కాలిన తర్వాత ఈ ఆకుకూరను, ఉడకబెట్టుకున్న ఆకుకూరను వేసేయండి. ఉప్పు ఇక్కడే సరి చూసుకోండి. ఇప్పుడు డ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి కారం అండి ఇది. ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు మూడు కలిపి ఇలా పొడి చేస్తాము. ఇది పప్పుల పొడి, శనగపప్పుతో చేసే పప్పుల పొడి అండి ఇది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి బాగా కలిసేదాకా కలిపేసి దించేసుకోండి. పొన్నగంటి కూర సూపర్ అండి. ఏ విటమిన్ ఫుల్గా ఉంటుంది. పిల్లలకి అందరికీ మంచిది. పెట్టండి, ఎంజాయ్ చేయండి. ఓకే అండి, బాయ్.